హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ ప్రజలకు లక్కీ ఛాన్స్. ఇకపై ఆ పనులన్నీ మీ ఫోన్లోనే చేసుకోవచ్చు. వినూత్న నిర్ణయాలు, పథకాల అమలుతో తెలంగాణ ప్రభుత్వం దూసుకుపోతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్న నేపథ్యంలో తాజాగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కాగా ఇందులో భాగంగా తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువ చేసే ఉద్దేశంతో తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రజల కోసం సరికొత్త మొబైల్ యాప్ను ఆవిష్కరించనుంది. మీ సేవ మొబైల్ యాప్ పేరుతో కొత్త సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం మీ సేవ మొబైల్ యాప్ను ప్రారంభించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన యాప్తో ప్రజలకు ఇంటి వద్ద నుంచి పౌర సేవలు పొందే అవకాశం కల్పించారు. ఈ యాప్ సహాయంతో ఇంటి నుంచి 150 రకాల పౌర సేవలు పొందే అవకాశం కల్పించారు. రద్దీగా ఉండే ప్రాంతాల్లోని మెట్రో స్టేషన్లు, షాపింగ్ మాల్స్, సమీకృత కలెక్టరేట్లు తదితర ప్రాంతాల్లో ఇంటరాక్టివ్ కియోస్క్ ద్వారా ప్రజలు పౌర సేవలు అందిస్తారు. ఇదిలా ఉంటే మీ సేవలో ప్రభుత్వం కొత్త సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే టూరిజం, హోటల్స్, ప్యాకేజీల బుకింగు, దివ్యాంగుల గుర్తింపు కార్డులు, వృద్ధుల సంక్షేమ కేసుల పర్యవేక్షణ, సదరం సర్టిఫికెట్ల జారీ, పర్మిట్ల రెన్యువల్, కొత్తవి జారీ చేయడం, వాల్టా చట్టం కింద చెట్ల తొలగింపు, తరలించేందుకు అనుమతులు వంటి సేవలన్నీ స్మార్ట్ ఫోన్లోనే పొందొచ్చు. దీంతో ప్రజలు ఇకపై పనుల గురించి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఇదిలా ఉంటే తెలంగాణ వ్యాప్తంగా తక్కువ ఖర్చుతో ఇంటర్నెట్ సేవలను అందుబాటులో తీసుకొచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. టీ ఫైబర్ పైలట్ ప్రాజెక్ట్ కింద తెలంగాణలో 3 జిల్లాల్లో ఒక్కో గ్రామంలో 4000 కుటుంబాలకు కేబుల్ టీవీ సేవలతో కూడిన బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సేవలను అందించనుంది. తొలుత అడవి శ్రీరాంపూర్ పెద్దపల్లి జిల్లా, సంగుపేట సంగారెడ్డి జిల్లా, మద్దూర్ నారాయణపేట జిల్లాల్లో ఈ సేవలు ప్రారంభించున్నారు. కేవలం నెలకు 300 రూపాయలతోనే సేవలు అందించనున్నారు. 20 Mbps speed internet అందించనుంది. తెలుగు ఓటీటీలు కూడా వీక్షించే అవకాశం కల్పించనున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సేవలను అందుబాటులో తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు.